నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ సిక్స్టీన్. రచించిన వారు బృందా గారు. నందు ఫ్లైట్ దిగినప్పటి నుండి రిత్విక్ మనుషులు నందు కార్తీక్లను ఫాలో అవుతున్నారు. కొంతసేపటికి రిత్విక్ లొకేషన్ చేరుకుని నందిత రూమ్కి ఎదురుగా కొంచెం దూరంలో కార్లో కూర్చున్నాడు. అన్నా, ముగ్గురున్నారన్నా అక్కడ, చూస్తే ఎవరికోసమో వెతుక్కుంటూ వచ్చినట్టు అనిపిస్తుంది అన్నాడు రిత్విక్ మనిషి. నందు సింగిల్గా వస్తుంది అనుకుంటే ఆ కార్తీక్ గాడు కూడా వచ్చాడు. నందు ప్రాణం పోయినా తనంతట తను రాదని నాకు అర్థమైంది. నందు ఇక్కడ ఉన్నప్పుడే ఏదో ఒకటి చేయాలి. ఆ కార్తీక్ గాడి ఇంట్లో ఉంటే నందుని టచ్ చేయడం అంత ఈజీ కాదు అని ప్లాన్స్ వేయడంలో మునిగిపోయాడు. కొంతసేపటికి నందిత నడుస్తూ రావడం కనిపించింది రిత్విక్కి. ఇది ఇక్కడే ఉందా? ఇది పెళ్లి నుండి పారిపోవడం వల్లే నందు నాకు దూరమైంది అని కోపంగా నందిత వైపే చూస్తున్నాడు రిత్విక్. రేయ్, రెడీగా ఉండండిరా, నందిని కనిపిస్తే ఏం చేయాలో గుర్తుంది కదా, అస్సలు మిస్ అవ్వకూడదు అని తన మనుషులను అలర్ట్ చేశాడు రిత్విక్. కిటికీ నుండి నందిత రావడం చూసి అక్క అంటూ సంతోషంగా బయటికి పరిగెత్తుకుంటూ వచ్చింది నందు. నందిత షాక్తో అలాగే స్తంభించిపోయింది. రేయ్ వెళ్ళండిరా అని రిత్విక్ సైగ చేయడంతో తన మనుషులు కార్ దిగారు. కార్ దిగడమే ఆలస్యం, డామని పెద్ద శబ్దం చేస్తూ వాళ్ళు వచ్చిన రెండు కార్లు పేలిపోగా ఆ మనుషులతో పాటు రిత్విక్ షాకింగ్గా చూశాడు. నందు నందిత చెవులు మూసుకొని భయంగా లోపలికి పరిగెత్తారు. ఆ కార్లు పేలిపోయి ఎగిరి రిత్విక్ కారు మీద పడబోవడం గమనించి రిత్విక్ వెంటనే కార్ స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఉన్నట్టుండి కార్లు ఎందుకు పేలిపోయాయి, ఎవరు చేసుంటారు ఈ పని అని ఆలోచనల్లో ఉండగానే తన కార్ను పోలీసులు ఆపేశారు. Mister Ritvik Krishna, you are under arrest అని గన్స్ గురిపెట్టారు. రిత్విక్ అయోమయంగా చూస్తూ, ఎంత ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేస్తారు, ఏం చేశానని అరెస్ట్ చేస్తారు అన్నాడు కోపంగా. ముంబై మాఫియాతో కలిసి కోల్కతా సిటీలో బాంబులు పెట్టారు అని పోలీస్ అనగానే, వాట్, నేను బాంబులు పెట్టడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అనగానే ఒక వాయిస్ రికార్డింగ్ వినిపించి, ఈ వాయిస్ మీదేనా అని అడిగాడు ఆఫీసర్ సూటిగా చూస్తూ. ముంబై మాఫియా డాన్తో బాంబులు పెట్టడం గురించి మాట్లాడిన రికార్డింగ్ అది. వాయిస్ నాదే, బట్ నేను మాట్లాడలేదు అన్నాడు. అవన్నీ మీరు స్టేషన్లో చెప్పుకోండి అని పోలీస్ జీప్ ఎక్కించాడు. ఎవడో పక్కా ప్లాన్ వేసి నా రెప్యుటేషన్ దెబ్బతీయాలని ఇదంతా చేస్తున్నాడు. సర్వర్స్ని హ్యాక్ చేసింది కూడా వీడే అయి ఉంటాడు. ఎవడ్రా నువ్వు అని పళ్ళు పటపటా కొరుకుతూ పిడికిలి బిగించి గట్టిగా అరిచాడు రిత్విక్. చెప్పు నందిత, పెళ్లి నుండి ఎందుకు వచ్చేశావు? ఎవరినైనా ప్రేమించావా? తల కిందకు వంచుకుని టెన్షన్గా చేతులు నలుపుకుంటున్నా నందితని చూస్తూ అడిగాడు కార్తీక్. నందిత మౌనంగా ఉండేసరికి, సరే నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పి నువ్వు మాట్లాడు అని నందుకు సైగ చేసి బయటికి వచ్చాడు.
ఇక నేను వెళ్తాను అని దీప్తి కూడా కార్తిక్ వెనకే వెళ్ళింది. Thank you Deepti అన్నాడు కార్తిక్ నవ్వుతూ. It's okay అన్నయ్య, నందుని బాగా చూసుకోండి అని బాయ్ చెప్పి తన పీజీకి వెళ్ళిపోయింది దీప్తి. ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసి అంతా ఓకేనా అడిగాడు కార్తిక్. ఎస్ సార్, మీరు చెప్పినట్టే చేశాను సార్ అని అనగా ఓకే అని ఫోన్ పెట్టేసి, రిత్విక్ నాతోనే పెట్టుకుంటావా, your count down starts now అనుకుని కిల్లింగ్ స్మైల్ ఇస్తూ పక్కనే ఉన్న రెస్టారెంట్లోకి వెళ్ళాడు. రిత్విక్ నిజస్వరూపం తెలిసినప్పటి నుండి అతని ప్రతి మూమెంట్ని ఓ కంట కనిపెడుతున్నాడు కార్తిక్. రిత్విక్ కోల్కతా వచ్చాడని తెలిసి తన మనుషులతో కలిసి ప్లాన్ చేసి రిత్విక్ని అరెస్ట్ చేయించాడు. నందు నందిత చేతులు పట్టుకుని, అక్క ఏమైంది, ఎందుకు పెళ్లి చేసుకోకుండా వచ్చి ఇలా ఎవరు లేని దానిలా ఒంటరిగా ఉంటున్నావు అని కళ్ళనీళ్లతో అడిగింది. నందిత నందు వైపు సూటిగా చూస్తూ, నాది కాని జీవితాన్ని పొందలేక వచ్చేశాను అంది. నందు అర్థం కానట్టుగా చూస్తుంటే, ఏంటి అర్థం కాలేదా, కార్తిక్ నువ్వు ప్రేమించుకున్నారని నాకు తెలుసు అంది. ఆ మాటకి నందు షాక్తో కళ్ళు పెద్దవి చేసింది. ఏంటి ఎలా తెలిసింది అనుకుంటున్నావా అని తన పెళ్లి రోజు ఏం జరిగిందో నందుకి చెప్పడం మొదలుపెట్టింది నందిత. కార్తిక్ నందిత పెళ్లి రోజు కార్తిక్ అప్పుడే మండపంలోకి రాగా వాసు మనీష్ ఎదుర్కొని కాళ్ళు కడిగి లోపలికి తీసుకొచ్చారు. కారులో ఉన్న కార్తిక్ లగేజ్ తీసుకుని లోపల పెడుతున్నాడు Manish. Sir, Karthik sir phone ఇక్కడే ఉంది, ఇవ్వండి అని కార్తిక్ ఫోన్ మనీష్ చేతికి అందించాడు డ్రైవర్. ఫోన్ తీసుకుని లగేజ్ పెళ్లి కొడుకు గదిలో పెట్టి కార్తిక్కి ఫోన్ ఇవ్వడానికి రాబోతుంటే మనీ అని నందిత పిలవగా నందిత గదిలోకి వెళ్ళాడు మనీష్. చెప్పక్క, నందు ఎక్కడికి వెళ్ళింది? పెళ్లిలో నా పక్కనే ఉండమని చెప్పా కదా, అయినా ఎక్కడెక్కడో తిరుగుతుంది. పెళ్ళి స్టార్ట్ అవుతుంది, త్వరగా రమ్మను అంది నందిత. సరే అక్క అని ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి, అక్క ఇది బావ ఫోన్, కార్లో మర్చిపోయాడు ఇచ్చేయని ఫోన్ చేతికి ఇచ్చి నందు కోసం వెళ్ళాడు మనీష్. కార్తిక్ ఫోన్ని మురిపంగా చూస్తూ, వావ్ ఐఫోన్, ఫొటోస్ బాగా వస్తాయి అని సెల్ఫీ తీసుకోబోయి ఆయన ఫోన్లో ఫొటోస్ తీసుకుంటే ఏమైనా అంటారేమో అనుకుని, ఏం కాదులే నాకు కాబోయేవాడేగా అని నవ్వుకొని డిఫరెంట్ ఫోజులు పెడుతూ సెల్ఫీలు తీసుకొని చైర్లో కూర్చొని ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూసుకుంటుంది. ఎంతైనా ఐఫోన్ ఐఫోనే, ఎంత బాగా వచ్చాయో అని ఫొటోస్ చూస్తూ ఉంటే కార్తిక్ ఫొటోస్ కనిపించాయి. తన ఫోటోలు అన్నీ చూస్తూ మెమొరీస్ ఆల్బమ్ ఓపెన్ చేసింది. అందులో కార్తిక్ మీటింగ్ పిక్స్, ఫ్రెండ్స్తో క్లయింట్స్తో ఉన్న పిక్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంది. అందులో కనిపించిన ఒక ఫోటో చూసి అవాక్కయి కళ్ళు పెద్దవి చేసింది Nanditha. Three years ago at Nandi Hills అని ఉన్న ఒక ఫోటోలో కార్తిక్ నందిని ఒకరినొకరు పట్టుకుని నవ్వుతూ ఉన్నారు. ఒక్కసారిగా కళ్ళు బయలు కమ్మాయి నందితకు.
కార్తిక్ నందుకి ముందే తెలుసా? నమ్మలేనట్లుగా చూస్తూ ఇంకా వేరే ఫొటోస్ ఉన్నాయేమో అని చూసింది. బెంగళూరులో వాళ్ళు తిరిగిన ప్రదేశాలలో ఫొటోస్ ఉన్నాయి. అవన్నీ చూడగానే నందితకు క్లియర్గా అర్థమైంది వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ మాత్రం కాదు అని. తల అంతా తిరుగుతున్నట్టు అనిపించగా తల పట్టుకుని, అంటే నందు కార్తిక్ ప్రేమించుకున్నారా అని ఎంగేజ్మెంట్ రోజు నుండి నందు ప్రవర్తన మొత్తం కళ్ళ ముందు మెదిలింది నందితకు. ఎంగేజ్మెంట్ రోజు కార్తిక్ వెళ్ళిపోయేవరకు నందు బయటికి రాకపోవడం, అప్పటి నుండి డల్గా కనిపించడం, పెళ్లి మండపానికి రాకుండా ఉండడం అన్నీ మెదిలి, అంటే నందు ఇప్పటికీ కార్తిక్ని ప్రేమిస్తుంది, కార్తిక్కి కూడా నందు నా చెల్లి అని తెలియకపోవచ్చు. ఆలోచిస్తుంటే పిచ్చి పట్టినట్లుగా ఉంది నందితకు. నందు ప్రేమించిన అతన్ని నేను పెళ్లి చేసుకోలేను, ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదు అని కళ్ళ నీళ్లు తుడుచుకుంది. నందిత రెడీనా అంటూ పిన్ని వాళ్ళ కూతురు వచ్చారు. ఆ పిన్ని నేను రెడీగానే ఉన్నాను, మీరు అమ్మ దగ్గరికి వెళ్ళండి అని పిన్ని కూతురికి కార్తిక్ ఫోన్ ఇచ్చి ఇవ్వమని చెప్పింది. నగలు అన్నీ అక్కడ పెట్టేసి శారీ చేంజ్ చేసుకొని ఎవరు చూడకుండా మొహానికి చున్నీ అడ్డుగా పెట్టుకుని బయటికి వచ్చేసింది. అలా పారిపోయి చరణ్ హెల్ప్తో ఇక్కడికొచ్చా, మీ ఇద్దరికీ పెళ్ళైంది అని చరణ్ ద్వారా తెలిసింది. నా అదృష్టమో నీ అదృష్టమో తాళి కట్టకముందే నాకు నిజం తెలిసింది. ఆ తర్వాత తెలిస్తే ఎంత నరకంగా ఉండే తెలుసా అంది నందిత. నందు మౌనంగా తలదించుకుని గోలు చూసుకుంటూ ఏడుస్తూ ఉంది. అప్పుడే కార్తిక్ లోపలికి వస్తూ నందిత మాటలు విని అక్కడే ఆగిపోయాడు. నేను చేసుకోబోయేవాడు నువ్వు ప్రేమించిన వాడని తెలిసి కూడా మౌనంగా ఎందుకున్నావే? ఆవేశంగా అడిగింది నందిత. ఇప్పుడు నేను ఏం చెప్పలేనక్కా అంది మెల్లగా. సరే నాకు చెప్పకపోయినా పర్లేదు, మీరిద్దరూ హ్యాపీగా ఉంటే నాకు అదే చాలు అంది. నందు నందితని హత్తుకొని ఏడుస్తూ, నువ్వు కార్తిక్ని పెళ్లి చేసుకుంటే ఇద్దరూ హ్యాపీగా ఉంటారు అనుకున్నాను, అందుకే చెప్పలేదు. అమ్మ నాన్న నువ్వేమయ్యావో తెలియక బెంగ పెట్టుకున్నారు, ఇంటికి వెళ్దాం రా అక్క చేయి పట్టుకుని అడిగింది. నేను తిరిగి వస్తే వాళ్ళు అడిగే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేదు, వాళ్ళకి నా మొహాన్ని చూపించే ధైర్యం కూడా నాకు లేదు అంది ఏడుస్తూ. అక్క ఇదంతా నా వల్లే కదా, నేనే అందరికీ సమాధానం చెప్తాను, ప్లీజ్ అక్క వెళ్దామని చాలాసేపు బ్రతిమలాడగా సరే అంది నందిత. మా గురించి తెలిసే వచ్చేసిందా, thanks Nanditha, నీ వల్ల నా ప్రాణం నా సొంతమైంది అని మనసులోని thanks చెప్పుకున్నాడు కార్తీక్. ఫ్లైట్లో రాత్రి తొమ్మిది అవుతుండగా కార్తీక్ ఇంటికి చేరుకున్నారు. నందితను షాకింగ్గా చూస్తూ ఉండిపోయారు. ముందుగా తేరుకున్న వర్ధిని, కార్తీక్ ఈ అమ్మాయి మీకు ఎక్కడ కనిపించింది అని అడిగింది. కోల్కత్తా నానమ్మ, తన కోసమే వెళ్ళాం అన్నాడు. లేచిపోయిన దాన్ని మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చా బావా, దాన్ని బయటికి వెళ్ళమను అని ప్రీతి అరవగా, షటప్ ప్రీతి, నీకేం తెలీదు, లోపలికి వెళ్ళు అని కార్తీక్ అరిచేసరికి సైలెంట్గా లోపలికి వెళ్ళింది ప్రీతి.
నందు, ఇద్దరూ పైకి వెళ్ళండి, రాముతో భోజనం పంపిస్తాను, తిని పడుకోండి, రేపు మార్నింగ్ మీ ఊరికి తీసుకెళ్తాను అన్నాడు. సరే అని నందితని తీసుకుని పైకి వెళ్ళింది నందు. వర్ధిని ప్రతాప్ల దగ్గరకు వచ్చి, తను పెళ్లి నుండి వెళ్ళిపోవడం వెనుక ఒక బలమైన కారణం ఉంది. ఇందులో ఆ అమ్మాయి తప్పేం లేదు, మా వల్లే వెళ్ళింది. టైం వచ్చినప్పుడు నీకన్నీ తెలుస్తాయి అన్నాడు కార్తీక్. సరే నాన్న అని నిట్టూర్చి తమ గదికి వెళ్ళిపోయారు. నందు నందిత తినేసి పడుకోగా కార్తీక్ జయరాం గదిలో పడుకున్నాడు. కార్ సౌండ్ విని బయటికి వచ్చిన మనీష్ కార్తీక్ నందుని చూసి నవ్వుతూ పలకరించాడు. వెనక నుండి దిగిన నందితను చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చి అక్క అని పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకున్నాడు. అమ్మ పెద్దకొచ్చింది అని అరుస్తూ లోపలికి పరిగెత్తగా వాసు కళ్యాణి బయటికి వచ్చారు. నందితను చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది ఇద్దరికీ. నా బంగారు తల్లి వచ్చేసావా అని నందితను పట్టుకుని బోరున ఏడుస్తూ ఉండిపోయారు. అక్కడ వాతావరణం అంతా ఎమోషనల్గా మారిపోయింది. పల్లెటూరు కావడంతో అందరూ ఇళ్లలో నుండి బయటికి వచ్చి గుమిగూడారు. ఆ ఐదుగురు అలా ఏడవడం చూసి కార్తీక్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. తనని ఏమీ అడక్కండి, నన్ను పెళ్లి చేసుకోవాలంటే భయపడి వెళ్ళిపోయింది, మళ్ళీ ముందులా తనతో ఉండండి అని చెప్పాడు కార్తీక్. నందిత మీద కోపం చూపించకుండా తనని బాధ్యతగా ఇంటికి తీసుకువచ్చినందుకు ఎంతో ఆనందించారు వాసు, కళ్యాణి. నందు లైఫ్ కూడా దారిన పడుతుంది అనే నమ్మకం ఏర్పడి కృతజ్ఞతగా కార్తీక్ వైపు చూసి దండం పెట్టాడు వాసు. కార్తీక్ వాసు చేతులు పట్టుకుని అది నా బాధ్యత అని నందు వైపు చూసి ఉంటావా వస్తావా అని అడిగాడు. వస్తానండి అని అందరితో కాసేపు మాట్లాడి బాయ్ చెప్పి కార్తీక్తో స్టార్ట్ అయింది. Thanks అండి, అక్క విషయంలో మీరు ఇలా అర్థం చేసుకుంటారు అనుకోలేదు అంది డ్రైవ్ చేస్తున్న కార్తీక్ వైపు చూస్తూ. నేను తనని అర్థం చేసుకోవడం కాదు, తనే మనల్ని అర్థం చేసుకుంది అని మనసులో అనుకున్నాడు కార్తీక్. రెండు రోజులకి రిత్విక్ని బెయిల్ మీద విడిపించి ఇంటికి తీసుకువచ్చాడు శివరాం. అక్కడ బిజినెస్ మొత్తం దెబ్బతిని నష్టాలొచ్చి ఏం చేయాలో తెలియక నేను వరి అవుతుంటే బాధ్యత తీసుకోవాల్సిన నువ్వు కోల్కతా వెళ్ళి కొత్త సమస్యలు తీసుకొచ్చావు. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావురా నువ్వు? ఆవేశంగా అడిగాడు శివరాం. డాడ్, ఇప్పుడు ఆలోచించాల్సింది నేను ఎందుకు వెళ్ళాను అని కాదు, నన్ను ఆ ప్రాబ్లంలో ఎవరు ఇరికించారు అని అన్నాడు రిత్విక్. మనల్ని దెబ్బతీయాలని ఇలా చేస్తున్నారు అనిపిస్తుంది. పోలీసులు వాళ్ళని పట్టుకునే పనిలోనే ఉన్నారు. ఇప్పటికే మన షేర్స్ వాల్యూ బాగా పడిపోయింది. ఇలాగే ఉంటే కంపెనీ షేర్స్ మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది. కొంచెం నువ్వు కూడా బాధ్యత తీసుకొని ప్రాబ్లం గురించి పట్టించుకుంటే మంచిది అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు శివరాం.
నాకున్న పెద్ద ప్రాబ్లం నా నందునే డాడ్, ఆ ప్రాబ్లం గురించే పట్టించుకుంటున్నా అన్నాడు ఆలోచిస్తూ. దొంగ మొహంది, దయ్యాలున్నాయి భయమని రెండు రోజుల నుండి నా దగ్గరే పడుకుని నా కార్తిక్ని నన్ను దూరం చేస్తుంది అని తిట్టుకుంది నందు పక్కన పడుకున్న ప్రీతిని చూస్తూ. ఇది నిజంగానే భయపడుతుందా లేదా కావాలని నాటకం ఆడుతుందా? దీన్ని ఏదో ఒకటి చేసి ఇక్కడి నుండి పంపించాలి అని కొద్దిసేపు ఆలోచించి ఏదో ఐడియా రావడంతో ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. మెల్లగా లేచి వైట్ శారీ వైట్ బ్లౌజ్ వేసుకుని చేతులకు మొహానికి మొత్తం తెల్లగా పౌడర్ రాసుకుని నుదుటిన గుండ్రంగా పెద్ద కుంకుమ పెట్టుకుంది. పెదాలకు కాటుక రాసుకుని బుగ్గల మీద రక్తం చారికల్లా ఎర్రగా పెట్టి ప్రీతి పక్కన పడుకొని ఆ అని దయ్యంలాగా అరుస్తూ ఉంటే వెంటనే కళ్ళు తెరిచి పక్కకి చూసింది ప్రీతి. బెడ్లైట్ వెలుగులో దయ్యంలా తననే చూస్తున్న ఆకారం కనిపించగానే ప్రీతి పై ప్రాణాలు పైనే పోయాయి. భయంతో పక్కకు తిరిగింది. కాళ్ళు చేతులు వణుకుతుండగా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ మళ్ళీ తిరిగి చూసింది. బూ అని నందు గట్టిగా అరవగానే వామ్మో దయ్యం అని బెడ్పై నుండి లేచి డోర్ తీయబోయింది. ఎక్కడికే నువ్వు వెళ్ళేది? మనిషి రక్తం లేక చాలా రోజుల నుండి పస్తులున్నాను, ఈరోజు కడుపు నిండా నీ రక్తం తాగాల్సిందే అని ప్రీతి చెయ్యి పట్టుకుంది. దయ్యం వేషంలో ఉన్న నందు వామ్మో నీకు దండం పెడతా, నాకు పెళ్లి కూడా కాలేదు, నందిని నన్ను కాపాడు అని అరుస్తూ దయ్యం వేషంలో ఉన్న నందు ప్రీతి వెనుక పడుతుంటే దొరకకుండా తప్పించుకుని డోర్ తీసుకుని మెట్లపై నుండి పడుతూ లేస్తూ ఆగకుండా పరిగెత్తి తన గది డోర్ పెట్టుకుంది. ఆయాసంతో రొప్పుతూ వామ్మో ఆ రూమ్లో నిజంగానే దయ్యాలున్నాయా? కొంచెం ఉంటే నా రక్తం తాగేసేది, చచ్చిన ఆ రూమ్లోకి మళ్ళీ వెళ్ళను అని చెమటలు తుడుచుకుని బెడ్పై పడుకుంది. నందు పెద్దగా నవ్వుతూ ఈ నందు ఇచ్చిన దెబ్బకి దడుచుకుంది పిల్లరాక్షసి అని దయ్యం వేషం మొత్తం తీసేసి కిందకి వెళ్ళింది. ప్రీతి ప్రీతి అని ప్రీతి డోర్ కొడుతుంటే వామ్మో నందిని రమ్మని పిలవడానికి వచ్చింది. ఆ దయ్యం దాన్ని కూడా భయపెట్టించుంటుంది, నేను చచ్చినా డోర్ తీయను, దాన్ని ఏమైనా చేసుకొని అని దుప్పటి ముసుగు పెట్టుకుని పడుకుంది. నందు పిలవడం విని బయటికి వచ్చాడు కార్తిక్. ఏంటి ప్రీతి పైనే పడుకుంది కదా, ఇక్కడికొచ్చి పిలుస్తున్నావు అన్నాడు. లేదండి ప్రీతి పైన లేదు, కిందకొచ్చేసింది, నాకు ఒక్కదానికి పడుకోవాలంటే భయం వేసి పిలవడానికి వచ్చా అంది అమాయకంగా మొహం పెట్టి. సరే నేను రానా మరి అన్నాడు. ఆ రండి అంది నవ్వుతూ. రాముని లోపల పడుకోమని చెప్పి పైకి వెళ్ళి పడుకున్నారు. తెల్లవారేసరికి నందు దెబ్బకి ఫుల్గా జ్వరం వచ్చేసింది ప్రీతికి. నిన్నంతా బానే ఉన్నావు కదే, సడన్గా ఇంత ఫీవర్ ఏంటి? టాబ్లెట్స్ ప్రీతి చేతికి ఇస్తూ అడిగాడు కార్తిక్. అంతా ఆ దయ్యం వల్లే బావా అంది ఏడుపు మొహం పెట్టి. దయ్యమా? దయ్యమెక్కడిదే? మీ రూమ్లో ఉంది బావా, అదే నన్ను నీ రక్తం తాగుతా అంటూ నా వెంట పడింది.
భయంతో పారిపోయి నా గదికి వచ్చి పడుకున్నా అంది బెదురు చూపులు చూస్తూ. కార్తిక్ టక్కున తల తిప్పి అనుమానంగా నందు వైపు చూశాడు. నందు తల తిప్పేసి ఆ వస్తున్నా అమ్మమ్మ అంటూ ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయింది. అమ్మో, కార్తిక్కి నా మీద అనుమానం వచ్చిందా ఏంటి? ఎలాగోలా మేనేజ్ చేయాలి అనుకుని కిచెన్లోకి వెళ్ళింది నందు. ఆ దయ్యానివి నువ్వే కదా వంట చేస్తున్న నందు వెనక నిలబడి అన్నాడు. నేను దయ్యమేంటి, ఏమంటున్నారు అంది తడబడుతూ. ఇంకా నటించకే, అదంటే పిచ్చిది నమ్మేసింది. నన్ను నమ్మించలేవు గాని ఎందుకు భయపెట్టించావు అడిగాడు ఆమెకు దగ్గరగా జరిగి. గతుక్కుమంది నందు. ఎందుకు అంటే ఏం చెప్పను తనలో తానే అనుకుంటూ ఉండగా నందు భుజాలు పట్టుకుని తన వైపుకి తిప్పుకున్నాడు. దొరికిపోయిన దొంగలా చూస్తున్న తన వైపు ఓరగా చూస్తూ ఎందుకు భయపెట్టించావు అని కళ్ళెగరేశాడు. నేను కాదు అని చెప్తే అర్థం కావట్లేదా మీకు మెల్లిగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోబోయింది. వెంటనే తన చేయి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. నందు బెదిరిపోతూ వదలండి అంది. ఎందుకు చేశావో చెప్తే వదిలేస్తా అన్నాడు ఆమె నుదుటిపై ముంగురులను చేతితో సవరిస్తూ. అదిగో అమ్మమ్మొస్తుంది అని అనగానే కార్తిక్ టక్కున చేయి వదిలేసి వెనక్కి తిరిగాడు. నందిని తన వైపు చూసి నవ్వుతూ పైకి వెళ్తుంటే పిచ్చిది అని నవ్వుకున్నాడు. సాయంత్రం బిజినెస్ మ్యాన్ వర్మ కూతురి పెళ్లి రిసెప్షన్ ఉండడంతో కార్తిక్ నందుని తీసుకుని వెళ్ళాడు. Light pink colour heavy embroidery శారీపై simple diamond necklace set పెట్టుకుని క్లాసీగా ఉంది నందు. పెళ్లి జంటకు గిఫ్ట్ ప్రజెంట్ చేసి పక్కన కూర్చొని చూస్తున్నారు. అప్పుడే రిత్విక్ లోపలికి వస్తుండడంతో వీడు ఇక్కడ కూడా వచ్చాడా, దేవుడా ఏంటి నాకు శిక్ష అని తల వంచుకుని భయం భయంగా చేతులు నలుపుకుంటూ ఉంది. బిజినెస్ అఫీషియల్స్తో మాట్లాడుతూ రిత్విక్ వైపు చూసి నందు వైపు చూశాడు కార్తిక్. టెన్షన్ పడుతుంది అని అర్థమై వెళ్ళి నందు పక్కన కూర్చుని తన భుజంపై చేయి వేశాడు. రిత్విక్ గుండె మండిపోతుండగా పక్కన కార్తీక్ ఉండడంతో ధైర్యం వచ్చేసింది నందుకి. కార్తీక్ వైపు నవ్వుతూ చూసింది. తన కళ్ళలో భావం అర్థమైంది కార్తీక్కి. డిన్నర్ చేసి పార్కింగ్ దగ్గరికి వెళ్లారు. అప్పటికే తన కార్ దగ్గర నిలబడి నందు రాక కోసం ఎదురు చూస్తున్నాడు రిత్విక్. రిత్విక్ వైపు చూసి సైడ్ స్మైల్ ఇచ్చి తన పక్కనే బిడియంగా తలదించుకుని నడుస్తున్న నందుని దగ్గరికి లాక్కున్నాడు కార్తీక్. ఆ చర్యకు ఉలిక్కిపడి కార్తీక్ వైపు, పక్కనే రౌద్రంతో ఉన్న రిత్విక్ వైపు మార్చి మార్చి చూస్తుంది. నందు దూరం జరగబోతే ఆమె మెడ వెనుక చేయి పెట్టి మోహాన్ని దగ్గరకు తీసుకుని ఆమె పెదాలని అతని పెదాలతో బంధించాడు కార్తీక్. ఆ తరువాత ఏం జరగబోతుంది? కార్తీక్ చేసిన పనికి రిత్విక్, నందు ఎలా రియాక్ట్ అవుతారో, కార్తీక్ రిత్విక్కి ఎలాంటి షాక్ ఇవ్వబోతున్నాడు? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.